Welcome to morning news. ముఖ్యాంశాల వచ్చేసరికి చర్చకు రమ్మని పట్టుబడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను రాను బాబాయ్ అంటున్న కేసీఆర్, అభివృద్ధే మా ఎజెండా అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. మంథని మాస్టర్ ప్లాన్ తో రూపురేఖలు మారనున్నాయి. గంగాపూర్లో thirty three by eleven K V substation, అదేవిధంగా మంథని జెడ్పిహెచ్ఎస్ ఆ పాఠశాలను అధునాతన హంగులతోటి ఏ అనుసంధానం చేయనున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే పది గంటల పని విధానానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మహిళలకు స్టాంప్ డ్యూటీ తగ్గింపు అని చెప్తా ఉన్నారు. ఆ గ్రామ విఆర్ఏ విఆర్ఓలకు గ్రామ పరిపాలనా అధికారిగా ప్రమోషన్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి నాలుగు వేల మందికి ఇప్పటికే ఆర్డర్స్ ఇష్యూ అయినట్టుగా సమాచారం వస్తా ఉన్నది. ఇకపోతే బాలికల పట్ల చిన్నారులను వేధిస్తే ఎవరిని వదిలిపెట్టమంటున్న మంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ ప్రధాన అంశాలకి పేపర్ కూడా అడ్వర్టైజ్ ఇస్తారు. సవాళ్లకు రాని సారు ఫామ్ హౌస్ వదిలి బయటికి రానన్న కేసీఆర్, నేను వస్తానన్న కేటీఆర్, నువ్వు ఇంకా పిల్లోడివే చక్కగా కూర్చో అన్న కాంగ్రెస్ మంత్రులు. ఓకే, సవాళ్లకు రాని సారు మౌనం వీడని ప్రతిపక్ష నేత కేసీఆర్, చర్చకు అసెంబ్లీకి రమ్మంటే ఫామ్ హౌస్ కే పరిమితం, అన్నిటికీ కేటీఆర్ లేదంటే హరీష్ ముందరికి, పదేళ్లు సీఎం గా నీళ్లపై విధాన నిర్ణయాలన్నీ కేసీఆర్, కాళేశ్వరం నిర్మాణం ఏపీకి వాటాలు ఆయన హయాంలోనే, వాటిపై అసెంబ్లీలో సమగ్రంగా చర్చిద్దామని సీఎం రేవంత్ సవాల్, ఉద్యోగాల భర్తీ రైతు సంక్షేమం పైన తేల్చుకుందామని తాజాగా ఛాలెంజ్ స్పందించిన అపోజిషన్ లీడర్. పార్టీ మీటింగ్స్ లోనూ మాత్రం ఇక యుద్ధమేనంటూ ప్రకటనలు, చర్చకు కేసీఆర్ అక్కర్లేదని తాను వస్తానంటూ కేటీఆర్ రియాక్షన్. ప్రతిపక్ష నేతలు సవాల్ చేస్తే కేటీఆర్ స్పందించడంపై కాంగ్రెస్ నేతల ఈయనే అసెంబ్లీకి పోయి రెండు గంటలుండి ఇంకా చీల్చి చెండాడుతా యుద్ధం చేస్తా అని చెప్పిండు. మళ్ళొచ్చి ఫామ్ హౌస్ లా చెద్దరు కప్పుకుంటే ఇంతవరకు ఆ చెద్దరు తీయలే. అట్టుంటుంది కేసీఆర్ తోటి. రేపు నేను వస్తా అని సంగతి చూస్తా అంటే ఇవాళ రాత్రి నుంచి ఆయన మత్తులు ఉంటాడు, లేచే పరిస్థితి ఉండేది. నయా నిజాం, నయా నవాబ్, నయా కుంభకర్ణుడు, ఎన్ని పేర్లుంటే అన్ని పేర్లు. సుప్తావస్థలో కేసీఆర్, ఇది కేసీఆర్ పంచాయతీ. అయిపోతుంది. మంథని నియోజకవర్గానికి సంబంధించి the Telangana spinal cord of industrial minister Sridhar Babu గారు ఏదైతే నిన్న మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆ వారు నియోజకవర్గ వ్యాప్తంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన దరిమిల వాట్సాప్ స్ట్రక్ అయిందా?
ఆ నిన్న మంథని నియోజకవర్గానికి సంబంధించి మంథని నియోజకవర్గంలోని మంథని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ను అధునాతన హంగులతోటి అదేవిధంగా ఏఐ అనుసంధానిత డిజిటల్ క్లాస్ రూమ్ల ప్రారంభం, డిజిటల్ విద్యా బోధనకు అంకురార్పణ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం మరి కాసేపట్లో చూస్తాం, లైన్ కట్ అవుతుంది. ఆ రెండో విషయానికి వచ్చేసరికి గంగాపూరికి సంబంధించి thirty three by eleven K V ప్రాణ థర్టీ త్రీ బై లెవెన్ కేవీకి సంబంధించిన సబ్ స్టేషన్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రంథాలయానికి సంబంధించి నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి పూర్తి భరోసాని ఇవ్వడం జరిగింది మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న. అధునా ఆధునిక సాంకేతిక విద్య పట్ల అవగాహన కలిగి ఉండాలి, డిజిటల్ పాఠశాలగా మంత్రిని జెడ్పీహెచ్ఎస్ తీర్చిదిద్దాలి, ఏఐ టూల్స్, స్పోకెన్ ఇంగ్లీష్ పై విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ అందించాలి, మంత్రి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మంత్రి శ్రీధర్ బాబు గారు. దాంతో పాటుగా రావుల చెరువు, అయ్యగారి చెరువు, అదేవిధంగా మంత్రిలో ఇండస్ట్రియల్ కారిడార్ కు సంబంధించి ఆ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం అవుతాం. జెడ్పీహెచ్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కు సంబంధించిన చిన్నారులతో ఉన్నటువంటి విజువల్స్ ఇది. ఆ చిన్నారులు మంత్రి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ చిన్నారులు మంత్రి శ్రీధర్ బాబు గారికి స్వాగతం పలుకుతున్నటువంటి ఆ విజువల్స్. వాటితో పాటుగా ఆ నిన్న మంథని, ముత్తారం, రామగిరి, కమాన్పూర్ మండలాలకు ప్రభుత్వ పాఠశాలకు సిఎస్ఆర్ కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ సమకూర్చబడిన ఆరు వందల యాభై డిఎల్ డెస్కుల పంపిణీ కార్యక్రమంలో ఆ ప్రసంగిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చు. ఆర్డీఓ కూడా ఉన్నారు పక్కన. గ్రంథాలయ చైర్మన్ గా ఉన్నటువంటి ఆ అన్నయ్య గౌడ్ గారు నిన్న జర్నలిస్టుల సంక్షేమానికి అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది, జర్నలిస్టులకు మేలు చేసే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ఏనని నిన్న జర్నలిస్టు సోదరులు కూడా కొనియాడడం జరిగింది. ఆగకపోతే దానికి సంబంధించి రాముల చెరువు కట్ట, అయ్యగారి చెరువులు సందర్శన చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చు.
మంథని చెరువుకు సంబంధించి బ్యూటిఫికేషన్ పూర్తి స్థాయిలో ఉండాలని చెప్పడం జరిగింది. దాంతో పాటు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కు సంబంధించి చిన్నపిల్లలకు ఏఐ సంధానిత కంప్యూటర్ ల్యాబ్స్,
Physically and and next
People కొంచెం ఇనిషియల్గా కొంచెం స్లో ఉంటుంది. We have started one week ten days start చేసి.
అభివృద్ధి సంక్షేమమే ఎజెండాగా మంథని నియోజకవర్గంలో పలు కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేసి కొంతమంది గురించి పని పాట లేని వారు పనిచేసే వారి మీదనే మురుగుతారు కాబట్టి వారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఆ అన్న మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే రెండో అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరైతే చిన్నపిల్లల ట్రాకింగ్, చిన్నపిల్లలను వేధించుడు కనుక జరిగినట్లయితే ఎవరిని ఉపేక్షించబోమని, శాంతి భద్రతల విషయంలో దేశానికి రోల్ మోడల్ గా ఉండే ప్రయత్నం చేస్తామని తెలంగాణ రాష్ట్రాన్ని సైబర్ క్రైమ్ తో పాటు చిన్నపిల్లల ట్రాకింగ్ కు సంబంధించి ఏదైతే మత్తు పదార్థాలు సేవించి విధ్వంసాలకు పాల్పడతారో వారిపై ఉక్కుపాదం మోపుతామని చెప్పడం జరిగింది. చిన్నారులను వేధిస్తే వదిలిపెట్టం, వారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించండి. పిల్లలు, మహిళల భద్రతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత. లైంగిక హింస నుంచి వారికి అన్ని రకాలుగా రక్షణ కల్పించాలి. బాధితుల కోసం ఇరవై తొమ్మిది భరోసా సెంటర్లు పనిచేస్తున్న న్యాయం అంటే కేవలం శిక్షలే కాదు, బాధితులకు భరోసాని వాళ్ళు చైల్డ్ ఫ్రెండ్లీ కోర్టులను ప్రారంభించిన తొలి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం రికార్డు ఎక్కింది. State level state stakeholders consultation meet లో రెండు వేల ఇరవై ఐదులో C M Revanth Reddy state level stakeholders consultation meet twenty twenty five కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేపటి నుంచి వన మహోత్సవం. అదేవిధంగా చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడు కాబట్టి భారతదేశంలో ఆయనకు ఓటు హక్కు ఉండకూడదు, ఎందుకు నీకు ఓటు హక్కు ఉండాలి, ఓటు హక్కు ఎందుకు తెలియచకూడదు అని ఈసీ ఆ రమేష్ ను ప్రశ్నించింది. ఇకపోతే బీజేపీ పంచాయతీ తెగుతలేదు. పాపం బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ గా రామచంద్రరావును ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన బీజేపీ ప్రభుత్వ పార్టీకి తలనొప్పిగా మారినట్టుగా తెలుస్తా ఉంది. కేంద్ర మంత్రి సంజయ్ బీజేపీ ఆ పార్టీ బాధ్యతలు స్వీకరించే కార్యక్రమానికి రాలేదు. అదేవిధంగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేష్ కుమార్ కూడా రాలేదు. అదేవిధంగా బీజేపీ రఘునందన్ రావు, అరవింద్ ఎవరు రాలేదు. కేవలం కిషన్ రెడ్డి, ఈటల మాత్రమే. ఆది నుంచి బీజేపీలో బీసీ నాయకత్వాన్ని పెంపొందిస్తాం, బీసీని గ్రామ స్థాయి నుంచి డెవలప్ చేస్తాం, బీసీకి రాష్ట్ర అధ్యక్షులు ఇస్తాం, బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ ఏదైతే చెప్పిందో అది నీటి మూటలుగానే నడుస్తా ఉంది. పలువురు కార్యకర్తలు బీజేపీకి రిజైన్ చేసిన దరిమిలాలు కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. బీజేపీ చెప్పేదోటి చేసేదోటి, బీఆర్ఎస్ పార్టీ రిమోట్ కంట్రోల్ తో బీజేపీ నడుస్తుందని అర్థమవుతుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న రామచంద్రరావు రామచంద్రరావు బాధ్యతల స్వీకారానికి నేతలు డుమ్మా. కేంద్ర మంత్రి సంజయ్, ఎల్పీ నేత ఐఎన్టీ డాక్టర్ లక్ష్మణ్ గైరాజర్, ఈటల మినహా ఎంపీలు సైతం దూరం. కేవలం కిషన్ రెడ్డి, డీకే అరుణ సమక్షంలో బాధ్యతల స్వీకరణ. బీసీ లీడర్ కు పదవి వస్తుందని మొదటి నుంచి ప్రచారం. ఇలాంటి నిర్ణయాన్ని జీర్ణించుకోలేకపోతున్న క్యాడర్. బీజేపీ చీఫ్ గా రామచంద్రరావు బాధ్యతలు స్వీకరించిన నాడే బీజేపీకి ఎమ్మెల్యే రాజా సింగ్ రాజీనామా, పలువురు కార్యకర్తలు బీజేపీకి దూరం కావడం జరిగింది. ఎన్నికలకు ముందు కూడా కేంద్ర మంత్రి సంజయ్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించడంతో పూర్తిగా గ్రాఫ్ పడిపోయిన బీజేపీ ఒక్కసారిగా బీజేపీలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో బీజేపీ పతనం ప్రారంభమైనట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఏందా చిల్లు, వీడు డీజే చిల్లు. రైతు సంక్షేమంపై చర్చకు మేము సిద్ధం. ఏది నువ్వు పెట్టేది సిద్ధం, ఒక మాటనే నువ్వు పెట్టేది సిద్ధం. పది పది నెలలకు పదకొండు పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఆరు వందల కోట్లేమో మాఫీ చేసినారు. పది నెలల ఇరవై ఒక్క వేల కోట్లు వీళ్ళు మాఫీ చేసారు. ఏంది నువ్వు పెట్టేది? ఏం చర్చ పెడతావా? మీ అయ్యా లత్త కొడుతుందా తాలు తప్ప ఉంటే అన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అయ్య లెక్క ఐదు కిలోలు కట్ చేయలే, కట్ చేయకుండా రైతుకు బరాబర్ పంట చూపుతుంది. మీ అయ్య లెక్క సన్నాలకు బోనస్ ఇవ్వట్లే, అలా చూపుతా ఉంది. నువ్వేం చర్చ పెడతావా? పెడతావు పో. నువ్వు క్లబ్బు పబ్బు నీ పంచాయతీ ఇది ఎక్కడిది? దసరాకు చీరల పంపిణీ అరవై ఐదు లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి రెండు చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. ఇప్పటికే కిలోమీటర్ల మేర శారీ సిద్ధం. సెప్టెంబర్ నెలకల్లా తయారీ ప్రక్రియ పూర్తి. సర్కార్ డిసిజన్ తో సిరిసిల్ల కార్మికులకు ఉపాధి. తీసుకున్నా శుభ్మన్ గిల్ శుభం ముగించిన శుభ్మన్ గిల్ భారతదేశం తరపున ఒకే టెస్టులో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్ గా రికార్డు నెలకొల్పిన శుభ్మన్ గిల్ నాలుగు వందల ఇరవై ఏడు పరుగులతోటి దాదాపుగా శుభ్మన్ గిల్ ఆ చరిత్ర లిఖించిండు. First century first test first innings లో ఆ డబుల్ సెంచరీ, సెకండ్ ఇన్నింగ్స్ లో సెంచరీ తోటి శుభ్మన్ గిల్ ఆ జోరు మీద ఉన్నాడు. శుభ్మన్ గిల్ వల్ల క్రికెట్ లో మరో చరిత్ర నడిచినట్టుగా తెలుస్తా ఉంది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you, thank you, thank you.